ఇటీవల కాలంలో చాలా మంది మధుమేహం వ్యాధి బారిన పడుతున్నారు. మారిన జీవనశైలి, జంక్ ఫుడ్ వంటివి ఎక్కువగా తీసుకోవటం, ఊబకాయం వంటివి దీనికి కారణమవుతున్నాయి. మధుమేహం బారిన పడిన వారు వారి ఆహార అలవాట్లలో తప్పనిసరిగా మార్పులు చేసుకోవాల్సిందే. అయితే ఇందులోనూ ఒక అంశం చాలా ముఖ్యమని శాస్త్రవేత్తలు తాజాగా ఓ పరిశోధనలో గుర్తించారు. ఆహారం తీసుకునే విషయంలో ఈ విధానం పాటిస్తే షుగర్ కంట్రోల్లో ఉంచుకోవటం సులువని చెప్తున్నారు. మనుషులకైనా జంతువులకైనా అంతర్గతంగా జీవ గడియారం ఉంటుంది. దాన్ని సర్కాడియమ్ రిథమ్ అంటారు. మనం దేనికైనా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అంటూ ప్లాన్ చేసుకున్నట్లే జీవ గడియారం కూడా మన శరీర విధానాలకు అనుగుణంగా ప్లాన్ చేసుకుంటుంది. ఉదయం మేల్కొనడం దగ్గర నుంచి కాలకృత్యాలు, భోజనం, పని, నిద్ర, విశ్రాంతి ఇలా అన్ని జీవ గడియారానికి అనుగుణంగా సాగితే ఎలాంటి సమస్యలు ఉండవని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మధుమేహంతో బాధపడేవారు, మధుమేహం వచ్చే అవకాశాలు ఉన్నవారు ఇలా జీవ గడియారాన్ని అనుసరించి భోజనం చేస్తే మధుమేహం సమస్య దూరమవుతుందని స్పష్టం చేస్తున్నారు. మనుషులు ప్రతి ఒక్కరిలో జీవగడియారం కొంచెం అటు ఇటు మార్పులతో ఉంటుంది. అది వారు నివసించే ప్రాంతం, నిత్యం చేసే పనులు, వారి అలవాట్లకు అనుగుణంగా ఈ మార్పులు చెందుతుంది. రోజు ఆయా సమయాల్లో శరీరంలో ఎంజైముల విడుదల, శక్తి స్థాయిల నియంత్రణ, ఇతర అంశాలు క్రమపద్ధతిలో జరుగుతాయి. ఇదే క్రమంలో భోజనానికి సంబంధించి కూడా నిర్దిష్టమైన సమయం ఉంటుంది. కొందరు రోజు 3 సార్లు నిర్దిష్టమైన సమయాల్లో టిఫిన్, భోజనం వంటివి చేస్తారు. మరికొందరు 2 సార్లే తింటారు. ఎక్కువ లేదా తక్కువ సార్లు తిన్నా, ఆ సమయాల్లో కాకుండా వేరే సమయాల్లో తిన్నా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఎవరికి వారు తమ జీవ గడియారాన్ని అనుసరిస్తూ జీవిస్తే చాలా వరకు అనారోగ్య సమస్యలు ఉండవు.